Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజైతే మేము విజయవాడలో ఉన్న nooka chinna subbarao & sons వారి షాప్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. Vijayawada one town Sivalayam street near చిన్న గాంధీ బొమ్మ. ఇలా గాంధీ బొమ్మ దాటంగానే సన్నగా సంద అయితే వస్తుందండి మీకు లెఫ్ట్ హ్యాండ్ వైపు. అడ్రస్ ఈజీగానే తెలుస్తుంది. తెలియకపోతే ఒకవేళ చిన్న గాంధీ బొమ్మ దగ్గర నుంచుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా sarees, dresses, pant shirts, pant bits, Kubera పట్టు sarees, super soft sarees, cotton sarees ఇలా ఒక్కటేంటండి ప్రతి ఒక్కటి చక్కగా కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అయితే చేసేవచ్చండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. అవే కాదండి, వీళ్ళ దగ్గర బ్లౌజ్ పీసెస్ అవన్నీ కూడా థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. నమస్తే.
నమస్తే మేడం, నమస్కారం అండి. nooka chinna subbarao son, Vijayawada one town Sivalayam వీధి, స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడే నన్ను మా షాప్. ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం.
ఓకే.
ఈ వీడియోలో వచ్చేసరికి ఈ వీడియో మేము సాటర్డే ఈవినింగ్ రిలీజ్ చేస్తామండి. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే సండే స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి.
ఓకే.
రేపు మండే, రేపు సండే వచ్చేసరికి మా షాప్ లెవెన్త్ కి ఓపెన్ అవుద్ది, ఫైవ్ వరకే ఉంటాము. ఈ లోపు వస్తేనే మీకు ఆఫర్స్ అన్ని ఉంటాయి.
ఓకే.
ఒకవేళ స్టాక్ ఉంటే కనుక మండే ట్యూస్డే అయినా ఇస్తాము. పర్టికులర్ ఒకటే మోడల్ కోసం కావాలంటే అయితే మండే ట్యూస్డే కాల్ చేసి రండి. సండే అయితే స్టాక్ ఉంటది కాబట్టి వచ్చేయచ్చు.
ఓకే అండి.
ఇవాళ మన ఫస్ట్ మోడల్ వచ్చేసరికి మీకు కాటన్ అండి. ఇవాళ మన సండే స్పెషల్ లో ఫస్ట్ మోడల్ ఇవి.
ఓకే.
ప్యూర్ కాటన్ వస్తాయి మీకు, సేల్స్ వాళ్ళ స్పెషల్ ఐటమ్. ఇప్పుడు మీకు శ్రావణ మాసం, ఆషాఢ మాసంకి మామూలు అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి కాటన్ శారీస్ కూడా తీసుకెళ్తారండి. ఓన్లీ ఫ్యాన్సీ టైప్ అనే కాదు.
ఓకే.
అందుకని చెప్పి స్టార్టింగ్ బడ్జెట్ నుంచి మంచి ఆఫర్ ప్రైస్ లో వితౌట్ బ్లౌజ్ ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మీకు మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఓకే అండి.
ప్యూర్ కాటన్ వస్తుందండి. మీకు క్లాత్ లో అయితే ఎటువంటి రిమార్క్ ఉండదు. అందులోనే ఇలాగా డిజైన్స్, కలర్స్ అన్ని మారిపోతూ ఉంటాయి. ఈ డిజైన్ కూడా బాగుంది. ఇది పోచంపల్లి, ఇది కూడా ఓపెన్ చేస్తాను. ఇది క్లియరెన్స్ స్టాక్ అలా ఏం కాదండి, ఫ్రెష్ గా ఆఫర్ పెట్టడానికి కొత్తగా వచ్చిన స్టాక్ ఇదంతా కూడా.
Fresh stock.
ఇది పళ్ళు, ఇది పళ్ళు ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది పోచంపల్లి డిజైన్ మీకు.
ఓకే.
ఇంకా మీకు ఇవే దాదాపు డిజైన్స్ అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి, కానీ మల్టిపుల్ వస్తూ ఉంటాయి మన దగ్గర.
అన్ని డార్క్ చాటా సార్?
డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి మేడం. ఇంకా ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
ఓకే.
వితౌట్ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, చూసుకోవచ్చు. క్లాత్ పరంగా అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇదిగోండి లబ్ధి బ్రాండ్ వస్తుంది, ఇలా క్యాటలాగ్ పిక్ కూడా వస్తుంది.
ఓకే.
సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి only Sunday special single sari one ninety nine rupees అండి.
One ninety nine rupees only.
అవునండి, one ninety nine pure cotton.
Okay.
Without blouse.
ఇవన్నీ two fifty three hundred rupees qualities only Sunday special కింద మేము పెట్టాము. ఓన్లీ సండే వరకే మాక్సిమం స్టాక్ ఉంటుంది అనుకుని రండి. మళ్ళీ మండే ట్యూస్డే దాకుంటే అని చెప్పారు కదా అని మీరు లేట్ చేస్తే కనుక స్టాక్ ఉండకపోవచ్చు.
ఓకే.
పోనీ మీకు డిజైన్స్ దొరకకపోవచ్చు, మీరు సేల్ పర్పస్ అయినా ఓన్ పర్పస్ అయినా అది చెప్పారు. ఇంకా ఇవాళ చాలా మోడల్స్ ఉన్నాయి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి.
వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఉంచండి, మంచి మంచి అప్డేట్స్ వస్తూ ఉంటాయి మీకు.
ఓకే అండి. కలెక్షన్
ఇప్పుడు వచ్చేసరికి ఒక క్లియరెన్స్ ఐటమ్ అండి ఇదంతా కూడా. మీకు ఇందులో starting three fifty, four fifty, five hundred ఉంటాయండి అన్ని కూడా. సెవెన్ హండ్రెడ్ ఇదిగోండి. ఇలా డిజైనర్ శారీస్ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి కొన్ని.
ఓకే.
ఇలా డోలా శారీస్ కానించి అన్ని ఉన్నాయి. బెనారస్ స్టైల్ మోడల్ ఇదిగోండి చూసుకోవచ్చు, బెనారస్ స్టైల్ మోడల్, ఇలా డోలా టైపు, ఇలా కంచి బోర్డర్ శారీస్, ఇలాగ మీకు జార్జెట్ షిఫాన్ స్టైల్. కొన్ని వితౌట్ బ్లౌజ్ రావచ్చు, ఇది వితౌట్ బ్లౌజ్ వచ్చింది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ క్వాలిటీ అండి.
ఓకే.
ఇలా ఆర్గంజా మోడల్, ఇలా ప్యూర్ జార్జెట్స్ మిక్స్ అండి మొత్తం మోడల్.
అన్ని మిక్స్ లాట్లో
ఇది వచ్చేసరికి మీకు బ్రాసో మోడల్, మళ్ళీ డోలా, ఇవన్నీ ఇదైతే సనాపట్ టైప్, అలా అన్ని రకాలు వస్తాయండి ఇందులో, ఒకటంటూ ఉండదు.
ఓకే.
ఇదైతే లక్ష్మీపట్టి వర్క్, ఇలా ఉన్నాయి అన్ని కూడా ఉన్నాయి మీకు ఇందులోనే. కొన్ని శారీస్కి అయినా మిస్టేక్ రావచ్చు అండి, మైనర్ మిస్టేక్, అది కూడా స్మాల్ డ్యామేజ్ రావచ్చు, లేదా స్మాల్ మిస్టేక్ మిస్ప్రింట్ రావచ్చు.
ఓకే.
స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి, సండే స్పెషల్.
ఇంతకీ ఈ శారీస్ కాస్ట్ చెప్పనే లేదు.
ఈ శారీస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ థౌసండ్ కి ఫైవ్ శారీస్ అండి ఇవన్నీ.
థౌజండ్ రూపీస్కి ఫైవ్ శారీస్.
అవునండి, ఓన్లీ జస్ట్ థౌసండ్ కి ఫైవ్.
ఓకే. సింగిల్ కావాలంటే ఇస్తారా సార్?
షాప్ కి సండే వచ్చిన వాళ్ళకి సింగిల్ ఇస్తామండి, ఆన్లైన్ అయితే మాత్రం సింగిల్ అవ్వదు.
ఓకే. ఖచ్చితంగా ఫైవ్ కూడా తీసుకోవాలి.
ప్లస్ ఆన్లైన్ లో కూడా సెలక్షన్ ఇది కావాలి ఇది కావాలంటే కష్టం. ఈ యొక్క మోడల్ నేను చెప్పేది మీకు మామూలు మనీ కట్టేస్తే మంచి చూసి పంపించేస్తాం.
ఓకే. ఓకే.
ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి మీకు, వాటిల్లో చూసి పంపించేస్తాం.
ఓకే అండి.
సేమ్ వీడియోలో ఏ షాప్కి వచ్చే వాళ్ళకి కూడా కావాలి అంటే ఉండవు కాబట్టి చెప్తున్నాను.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు ఇవన్నీ కూడా space silk, Jimmy Choo, tissue, crunch tissues, వాటిల్లో మీకు వచ్చేసరికి టాప్స్ అండి ఇవన్నీ కూడా Only top.
వావ్! ఓకే.
ఇందులో sizes L X L, double X L వస్తాయి. ఇవి మీకు మీటర్ కాస్ట్ గా ఇచ్చేస్తున్నాము, మంచి డిమాండ్. ఇది ఆల్రెడీ సెకండ్ బేల్ ఓపెన్ చేసామండి. First bale already last week లోనే సేల్ అయిపోయింది. ఇది వచ్చేసరికి సెకండ్ బేల్ ఈ సండే ఆఫర్ తో ఇది కూడా క్లోజ్ అయిపోద్ది. ఇంకా మళ్ళీ రీస్టాక్ అంటే కష్టము, ముందే చెప్తున్నాం. ఇవన్నీ కూడా స్టిచ్ చేయించాలి, మినిమం ఒక one and half month two months పడుతుంది స్టిచ్ చేయించడానికి ఓన్లీ.
ఓకే.
ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ తీసుకొని వాటిని స్టిచ్చింగ్ చేయించాం మనం స్పెషల్ గా. ఇవన్నీ కలర్ చార్ట్ ఇలా వస్తాయని చెప్పి చూపిస్తున్నాం. మీకు లైనింగ్ కూడా వస్తుందండి దీనికి, చూసుకోవచ్చు.
ఓకే.
లైనింగ్ వస్తుంది మీకు, ఆల్ ఓవర్ టాప్ లుక్ ఇలా ఉంటది, సైడ్ కట్.
Beautiful. Okay.
మీకు సేల్ పర్పస్ అయినా చాలా బాగుంటాయి తీసుకుంటే కనుక, వెంటనే సేల్ అయిపోతాయి. ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ సింగిల్ టాప్ కుట్టించాలంటే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అవుతుందండి. మనం బల్క్ గా కుట్టిస్తాం కాబట్టి తక్కువకి వచ్చేసేది. Only just single top price వచ్చేసరికి ఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి.
Okay.
Only two seventy five rupees. Double X L అయితే కనుక two ninety nine rupees.
Two ninety nine rupees.
అవునండి, only just two seventy five and two ninety nine.
Okay. Okay.
మీకు బయట మీటర్ కాస్ట్ అండి ఆల్మోస్ట్. ఇంకా స్పేస్ సిల్క్ అయితే ఇంకా మీటర్ కన్నా ఎక్కువ ఉంది.
ఓకే.
కలర్స్ అన్నీ చాలా ప్రిటీగా ఉన్నాయండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ మలై కాటన్ అండి.
ఓకే.
వీటికి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, డిమాండింగ్ అసలు. మీకు కాటన్ సీజన్ తో సంబంధం లేదు, చాలా మంది ఇప్పుడు కాటన్ ఇంకా ఎక్కువ తీసుకుంటున్నారు కాటన్ సీజన్ మీద.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసరికి పళ్ళు ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా ఉంటది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇది మొత్తం కూడా మలై కాటన్స్ లోనే వస్తుంది.
హ్మ్.
మలై మలై కాటన్స్, మల్మల్ కాటన్స్ ఇలా.
ఓకే.
ఇది వచ్చేసరికి మా షాప్ స్పెషల్ క్యాటలాగ్, మీకు చాలా ఫాస్ట్ గా ఉంటది. సండే మళ్ళీ ఆఫర్ లో పెడతాం, అందుకే మేము
అన్నీ డార్క్ షర్టా అండి?
మీకు ఇలా కలర్స్ డిజైన్స్ మొత్తం ఇలా వస్తాయి. ఓన్లీ డార్క్ మ్యాచింగ్ వస్తుంది, డార్క్ ఫేవరెట్ కోసం.
ఓకే.
ఇవి కూడా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. Sunday special offer only just three sarees thousand rupees అండి.
Three saris thousand rupees only.
అవునండి, only just three sarees thousand rupees. Shop వస్తే కనుక సింగిల్ శారీ అని ఇస్తాం. షాప్ వచ్చిన వాళ్ళకి.
Okay.
ఆన్లైన్ లో అయితే మినిమం త్రీ పంపిస్తాం.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి కూడా మీకు ప్యూర్ కాటన్ శారీస్ అండి.
హ్మ్.
ఇదైతే న్యూ క్యాటలాగ్ అండి. మీకు కాటన్ సీజన్ అవ్వంగానే వచ్చిన క్యాటలాగ్ ఇది.
Okay.
Old catalogue, old design. అసలు ఈ డిజైన్ మీరు ఎక్కడ చూస్తుంటారు కాటన్ సీజన్ లో. ఈ డిజైన్ మా పట్టు శారీ డిజైన్ లో కాపీ అండి.
హ్మ్.
మీకు బోర్డర్ చూసుకోవచ్చు, మొత్తం మొత్తం పల్లకి టైప్ అలా ఇస్తాడు.
Dancing dolls.
Dancing dolls పల్లకి టైప్ అలా ఇస్తాడు మీకు.
ఓకే.
ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్ వస్తుంది మీకు.
హ్మ్.
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ మోడల్ లో ఇస్తారు.
ఓకే.
ఇది న్యూ క్యాటలాగ్ కూడా మనకి ఈ సండే స్పెషల్ ఆఫర్ లో వచ్చేస్తుంది.
హ్మ్.
ఎన్ని కలర్ చార్ట్, ఫ్రెష్ శారీస్, ఎటువంటి రిమార్క్ కూడా ఉండదు.
ఓకే.
ఇవన్నీ ఇందులో కలర్స్ డిజైన్స్ మీరు చూసుకోవచ్చు. ఒక్కొక్క శారీకి ప్యాటర్న్స్ కొంచెం బోర్డర్స్ డాన్సింగ్ డాల్ అలా వచ్చినా మీకు కొంచెం శారీ ప్యాటర్న్ మారిపోతూ ఉంటుంది.
యాహ్!
బ్లాక్ కూడా ఉంది, అందరు ఫేవరెట్ బ్లాక్. ఇప్పుడు వచ్చేసరికి only special offer price just three fifty rupees అండి. సింగిల్ sari అని ఇస్తాం.
Three fifty rupees. ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి మీకు సెమీ ఖాదీ శారీస్ అండి. ఇవన్నీ కూడా సెమీ ఖాదీ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయి.
సెమీ ఖాదీ. హ్మ్.
సెమీ ఖాదీ అంటారు లేదా దేశీ టస్సర్ శారీస్ అంటారు. ఇది ఇది ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా వస్తుంది, వీవింగ్ డిజైన్ బుటాస్.
ఓకే.
ఇది వచ్చేసరికి పళ్ళు మీకు ట్రెక్ బోర్డర్ స్టైల్ ఇచ్చాడు, ట్రెక్ డిజైన్ ఇచ్చాడు పళ్ళులో.
చెక్స్. ఓకే.
ఇది కాంట్రాస్టింగ్ బ్లౌజ్.
హ్మ్.
ఇవన్నీ మనకి ఏంటంటే ఆఫర్ ప్రైస్ లో ఇచ్చాడండి. ఏంటంటే ఒక్కొక్క సెట్ ఉందన్నాడు. ఇంకా ఇంకా ఇప్పుడు ఈ సెట్ ఈ డిజైన్ లో ఒక ఒక హండ్రెడ్ శారీస్ కావాలంటే అలా లేవు.
ఓకే.
ఓన్లీ సింగిల్ సెట్ ఉన్నాయి వాళ్ళ దగ్గర.
హ్మ్. ఓకే.
ఇంకా క్లియరెన్స్ లో ఇచ్చారు మనకి, మంచి ఆఫర్ ప్రైస్ లో ఇచ్చారు. ఇవన్నీ కూడా మీకు thousand eleven hundred rupees qualities, semi khadis.
హ్మ్.
Last time కూడా ఇలానే మనం సండే ఆఫర్ పెట్టినప్పుడు మీకు పొందూరు ఖాదీ ఒకసారి ఇచ్చాం, ఖాదీ కాటన్ ఒకసారి ఇచ్చాం, మంచి హిట్ అయిపోయింది.
okay. హ్మ్.
ఈసారి సండేకి ఈ ఐటమ్ దొరికేస్తుందండి, అసలు మిస్ చేసుకోవద్దు.
ఓకే.
మీకు బ్రీఫ్ గా ఒక డిజైన్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
హ్మ్.
ఇవన్నీ ఇలా వస్తాయని చెప్పి చూపిస్తున్నాను. క్వాలిటీ కానీ మీరు ఏ దీంట్లో క్వాలిటీ విషయంలో మీరు అసలు చూసుకోక్కర్లేదు, చాలా మంచి క్వాలిటీ అండి ఇవన్నీ కూడా.
ఓకే. ఓకే అండి.
చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. ఇది షిబోరి హ్యాండింగ్ డిజైన్. దీంట్లో కూడా మళ్ళీ థ్రెడ్ థ్రెడ్ వీవింగ్ ఉంది.
హ్మ్.
బ్లౌజ్ కూడా దీనికి షిబోరి కాన్సెప్ట్ లో ఇచ్చారు.
ఓకే.
ఇది కూడా వీవింగ్ ఏనండి. మళ్ళీ ఇక్కడ బొట్టా ఉంది చూసారా, అది కూడా వీవింగ్ లోనే వస్తుంది.
యాహ్! యాహ్!
ఇంకా ఇందులోనే ఇంకొక డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాం. ఇవి ఓన్లీ సండే స్పెషల్ అనుకోండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది.
హ్మ్.
మీకు డిమాండ్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది ఇంకొక శారీ. మీకు ఇంకా ఇందులోనే వీటన్నిటిలోనే కలర్స్ వస్తాయి చెప్పా కదా. ఇదిగోండి, ఇది ఒక ఇది ఒకటి. ఈ డిజైన్ ఆల్రెడీ మీకు చూపించాను, రౌండ్ డిజైన్, దాంట్లో కలర్స్
ఓకే. షిబోరి ప్యాటర్న్‌లో.
ఇలాగా అన్ని. అందుకే బ్రీఫ్ గా మీకు డిజైన్ కూడా ఓపెన్ చేశాను.
హ్మ్.
ఇవన్నీ సండే స్పెషల్ కి స్పెషల్ ఆఫర్ ప్రైస్ పెడుతున్నాం. మళ్ళీ తర్వాత ఈ ప్రైస్ దొరకకపోవచ్చు రీస్టాక్ చేసిన, ఎందుకంటే మీకు తర్వాత ఏంటంటే ప్రొడక్షన్ అయిపోయాక అన్నింటిలో మల్టిపుల్స్ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఈ ప్రైస్ ఇవ్వరు మీకు, సెట్ ప్రైస్ ఇవ్వరు.
ఓకే. హ్మ్. ఇంతకీ ఈ శారీస్ కాస్ట్ చెప్పనే లేదు.
కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ వచ్చేసరికి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి.
Four ninety nine rupees only.
అవునండి, only just four ninety nine rupees.
Okay.
ఇవన్నీ కూడా దేశీ టస్సర్స్, లేదా మీకు వచ్చేసరికి మీకు ఆ, చెప్పాను కదా దేశీ టస్సర్స్ అంటారు, లేదా మీకు ఖాదీ కాటన్స్ అని కూడా అంటారు.
హ్మ్.
ఇలా బాటిక్ స్టైల్లో కూడా వచ్చాయి మీకు. ఇది కూడా మీకు థ్రెడ్ వీవింగ్స్ ఉన్నాయి వీటిల్లో.
Okay. Yeah! Yeah!
ఈ శారీలో మీకు వీడియోలో కనపడుతుందో లేదో ప్రింట్ అనుకుంటారేమో, థ్రెడ్ వీవింగ్స్ ఉన్నాయి మొత్తం కూడా.
Thread weaving. Okay.
Only just single sari వచ్చేసరికి only four ninety nine. Semi khadi శారీలు అని చెప్పి బాగా ట్రెండింగ్ ఉన్నాయి.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి ఒక big big clearance sale item అండి.
Okay. Clearance sale.
Full clearance sale అండి. మీకు స్టాక్ అయిపోతుంది ప్రైజెస్ ఇవి.
హ్మ్.
ఒక్కొక్కటి ఇందులో మీకు చూసుకోవచ్చు, మోడల్స్ చెప్తాను. ఇది వచ్చేసరికి మీకు టస్సర్ మిర్రర్ వర్క్ వచ్చింది. ఇది ఆర్గంజా మిర్రర్ వర్క్.
ఓకే.
ఇది టిష్యూ పైథానీ బోర్డర్ చూసుకోవచ్చు. కాంజీవరం శారీ విత్ కంచి బోర్డర్.
అన్నీ మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్‌లో.
అన్ని మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్. స్టార్టింగ్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ టు థౌసండ్ అబోనే ఉంటుంది.
ఓకే.
ఇలా మిక్స్ కాన్సెప్ట్ లో ఉన్నాయి. లేదా మీకు ఇదిగోండి, ఇది వచ్చేసరికి బెనారస్.
హ్మ్.
ఇది ఒకటే మోడల్ లో కూడా ఉన్నాయి కొన్ని.
ఓకే.
ఇందులో ఒకటే మోడల్ కూడా కొన్ని ఉన్నాయి. మీరు ఈ ఐటమ్ స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి మీకు ఏ మోడల్స్ కవర్ అవుతాయని.
హ్మ్.
షాప్ వచ్చి మళ్ళీ ఈ ఒక్క మోడల్ లోనే చూపించారనమాట అండి. ఇదంతా కూడా మిక్స్ ఐటమ్ అండి.
ఓకే.
చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఈ బెనారస్ స్టైల్ అయితే ఇప్పుడు మీరు అమ్మవారికి తీసుకోవడానికి పెట్టుబడికైనా బాగుంటాయి.
హ్మ్.
మీకు ఇది ఒకటి ఓపెన్ చేస్తాను నేను, అంతలో కలర్ చార్ట్ చూపిస్తున్నా. Full weaving brocade style.
Okay.
ఈ ఈ మోడల్ ఇది మొత్తం కూడా. ఇందులో ఇది ఒకటి ఓపెన్ చేస్తాం, చూసుకోవచ్చు. మోడల్ అర్థం అవడానికి మీకు.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఇలా బెనారస్ స్టైల్ చూసుకోవచ్చు.
ఓ
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ బ్లౌజ్ సెల్ఫ్ మ్యాచింగ్ లో ఇస్తారు.
హ్మ్.
పక్కన పెట్టండి. ఇందులోనే ఇంకా మీకు మొత్తం కూడా మిక్స్ కాన్సెప్ట్ వస్తుంది. ఇలాగా టస్సర్స్ కూడా వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, టస్సర్స్ కూడా ఉన్నాయి ఇందులో.
టస్సర్‌లో కలంకారీ.
ఇవి కూడా ఉన్నాయి. మొత్తం క్లియరెన్స్ సేల్ అండి, big big clearance sale. Year కి వన్సే వస్తుంది ఇంత మంచి క్లియరెన్స్ సేల్, ఆషాఢ మాసంలోనే వస్తుంది, మళ్ళీ రావు ఇంకా.
Okay. హ్మ్.
అది ఈ సండే కలిసి వచ్చేలాగా వచ్చాయి మీకు, అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ ఈ దీంట్లో ఇంకా టిష్యూస్ మోడల్స్ ఉన్నాయి కదా, ఇదిగోండి ఇలా ఎంబ్రాయిడింగ్ టిష్యూ వర్క్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇవి వచ్చేసరికి ఇప్పుడు దాకా ఇలా మిక్స్ కాన్సెప్ట్ కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఈ మోడల్ లో ఒక ట్వంటీ థర్టీ ఒక ట్వంటీ ఉంటే కూడా పెట్టేసాం.
హ్మ్.
షాప్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు ఈ ఒక్క మోడల్ మేము వీడియోలో చూపించట్లా. ఇదిగోండి ఇలా బెనారస్ చూపిస్తున్నాం, ఇలా టిష్యూస్ చూపిస్తున్నాం, ఇదిగోండి ఇలా టస్సర్స్ చూపిస్తున్నాం. కాబట్టి అన్ని రకాలు ఉంటాయి. మీరు వచ్చే టైంకి ఏ స్టాక్ ఉంటుందో మాకు తెలియదు.
ఓకే.
ఈ వీడియో వచ్చేసరికి సాటర్డే ఈవినింగ్ స్టార్ట్ అయిపోతుందండి. సాటర్డే ఈవినింగ్ నుంచి వచ్చినా సరే కస్టమర్స్ పిక్ చేస్తాం.
హ్మ్.
కాబట్టి సేల్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే సండే మిస్ చేసుకోవద్దు. సండే మండే మండే కనుక స్టాక్ ఉంటేనే ఇస్తాం. ఈ మోడల్ కి స్పెషల్ ఏంటంటే అండి, మీకు దీనికి డబల్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. Double blouse.
అవునండి, ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ శారీ, తక్కువది కాదు.
ఓకే.
మీకు వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ శారీ. ఒకటి ఓపెన్ చేస్తాం. Bhagalpuri checks Mangalagiri imitation model.
Okay.
మీకు ఇది వచ్చేసరికి పళ్ళు,
హ్మ్.
ఇదిగోండి ఇది వచ్చేసరికి ఫస్ట్ బ్లౌజ్.
ఓకే.
మీకు సెకండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ సెకండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదే రన్నింగ్ లో ఒకటి వస్తుంది.
ఓకే. రన్నింగ్ బ్లౌజ్. ఒకటేమో digital printed.
శారీ మీకు six six metres and above ఉంటది.
హ్మ్.
ప్లస్ ఇదిగోండి ఇది బ్లౌజ్ వచ్చేసరికి digital print blouse, second blouse.
Okay.
మీకు శారీకి బ్లౌజ్ కి ఇదిగోండి ఇక్కడ లైన్స్ మారుతాయి.
హ్మ్.
ఈ శారీకి ఇక్కడికి లైన్స్ మారుతాయి.
ఓకే. ఇదొచ్చేసి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. అదేమో స్ట్రెయిట్ లైన్స్ వస్తుంది.
ఇది డబుల్ బ్లౌజ్ మోడల్. ఇది కూడా కొన్ని ఉంటే పెట్టేసాం ఇందులో
ఓకే.
చూసుకోవచ్చు. ఇన్ని కూడా ఇవే,
ఇవన్నీ డబుల్ బ్లౌజేనా అండి?
ఇవన్నీ డబుల్ బ్లౌజ్ అండి, డిజైన్స్ మారుతాయి అంతే.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి ఈ మోడల్ అండి. ఇది వచ్చేసరికి రష్యన్ డాలర్స్ వస్తాయి విత్ కంచి బార్డర్. దీనికి బ్లౌజ్ రాదు, blouse రావు.
బ్లౌజ్ రాదు. Without blouse.
ఇది కూడా థౌసండ్ రూపీస్ శారీస్. బ్లౌజ్ రాకపోయినా థౌసండ్ రూపీస్ శారీస్ ఇది.
ఓకే.
అలాంటివి కూడా ఆఫర్ లో పెట్టేస్తాం. బ్లౌజ్ వస్తే మీ లక్ అండి, మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ అయితే రాదు. ఇది పళ్ళు కాంట్రాస్ట్ అండి.
Okay. ఓకే అండి.
మీకు ఇక్కడ కాంట్రాస్ట్ ఉంది చూసారా, ఇది పళ్ళు కాంట్రాస్టింగ్ అంతే, బ్లౌజెస్ అయితే రావు.
హ్మ్. ఓ
ఇవి కూడా ఇదే ఆఫర్ లో పెట్టేసాను.
ఓకే అండి.
ఓన్లీ ఈ సండే వచ్చిన వాళ్ళకే దొరుకుతాయండి. మళ్ళీ మండే ట్యూస్డే దాకా ఇవి ఉంటాయో లేదో చెప్పలేము. ఒకవేళ లక్ మీ లక్ ఉంటే ఉండొచ్చు,
ఓకే.
కాబట్టి మండే కాంటాక్ట్ అయ్యి రమ్మని చెప్తాం. అందుకే ఈ మోడల్ ఇంకా డబల్ బ్లౌజ్ కూడా ఉంది మీకు.
హ్మ్.
ఇంకా డబల్ బ్లౌజ్ శారీస్ ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా మళ్ళీ ఇందులోనే మిక్స్ మోడల్స్ చెప్పా కదా, ఇలా క్రష్ టిష్యూస్ కూడా ఉన్నాయి, ఆర్గంజా క్రషెస్.
ఓకే.
ఇదిగోండి ఇలా ఆర్గంజా మోడల్. ఈ క్రష్ టిష్యూస్ కూడా ఇందులో పెట్టేసాను.
హ్మ్.
ఇవన్నీ మీకు చెప్పాలంటే అన్ని సింగిల్ సింగిల్ ఒక మోడల్లో టెన్ శారీస్ అలాగ ఉన్నాయి అంతే, ఇంకా లేవు మా దగ్గర కూడా.
బిగ్గెస్ట్ ఆఫర్ సేల్‌లో. ఓకే.
కాబట్టి ఫైనల్ క్లియరెన్సెస్ లో పెట్టేసాం సండే స్పెషల్ కింద. ఓన్లీ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మీకు ప్రైస్ చెప్తున్నా, సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి.
Four ninety nine rupees only.
అవునండి, only four ninety nine. Double blouse అయినా, ఈ క్రష్ టిష్యూస్ అయినా, ఇలాగా బెనారస్ మోడల్స్ అయినా, లేదా ఆల్ మిక్స్ మోడల్స్ అయినా, ఇదిగోండి ఆల్ మిక్స్ అయినా సరే అయ్యే price.
బెనారస్ అయినా. Okay. Okay. Four ninety nine.
Single అయినా ఇస్తాం షాప్కి వచ్చిన వాళ్ళకి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఓకే అండి.
ఈ ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ వచ్చేది కాదు.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి హండ్రెడ్ కౌంట్ సర్వోదయ కాటన్ ఇవి వచ్చేసరికి మీకు Sarvodaya cotton ఇవి కూడా సండే స్పెషల్ ఆఫర్ లో పెట్టేసాము.
ఓకే. Sarvodaya cotton. హ్మ్.
ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది,
ఓకే.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు.
హ్మ్.
ఇలాగ మిక్స్ డిజైన్స్ వస్తాయి ఇవన్నీ కూడా, మొత్తం కూడా mix designs.
ఓకే.
Hundred count Sarvodaya cotton వస్తాయి, సర్వోదయ బ్రాండింగ్ కూడా వచ్చింది చూసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలాగ కలర్స్ డిజైన్స్ అన్ని మారిపోతుంది మీకు. బ్లాక్ కూడా వచ్చింది. ఇవన్నీ సర్వోదయ అంటే మీకు ఏంటంటే డిజైనర్ డిజైనర్ డిజైన్స్ వస్తాయండి, కాటన్ లోని డిజైనర్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఓకే.
మనకు వచ్చేసరికి మంచి ఆఫర్ ప్రైస్ దొరికింది. మనం వచ్చేసరికి ఈ సండే పెడుతున్నాం, అందుకని ప్రతి శారీ కూడా మీకు ఇలా క్యాటలాగ్ పిక్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి only just four ninety nine అండి.
ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఉంది.
ఇవన్నీ కూడా సర్వోదయ అంటే starting six fifty, seven fifty, eight fifty కూడా ఉంటాయండి ఇందులో.
Okay.
మీనాతో పాటు కాంపిటేటివ్ బ్రాండ్ అండి సర్వోదయ అంటే.
ఓకే.
అలాంటిది బ్లౌజ్ కూడా మీకు మంచి quality cotton, pure cotton blouse ఇస్తాడు. ఆల్ ఓవర్ శారీ కూడా హండ్రెడ్ కౌంట్ కాటన్ వస్తుంది. ఇవి కూడా ఇంత తక్కువ ప్రైస్ కి వచ్చేసాయి కాబట్టి ఈ సండే వచ్చేసరికి షాప్ లెవెన్ కి ఓపెన్ అయింది, ఫైవ్ వరకే ఉంటాము.
Okay.
ఈ లోపు వస్తేనే స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి మీకు మంగళగిరి కాటన్ డ్రెస్సెస్ అండి ఇవన్నీ కూడా Pure Mangalagiri cotton వస్తాయి.
Okay. Mangalagiri cotton. హ్మ్.
ఇది వచ్చేసరికి మీకు ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు దుపట్టా, బాటమ్ కూడా మీకు ప్లెయిన్ బాటమ్ ఇస్తాడు.
ఓకే. హ్మ్.
ఇంకా ఆల్ ఓవర్ టాప్ మొత్తం ఇలాగా మొత్తం కూడా ప్రింట్ ఇచ్చాడు చూసారా.
యాహ్!
ఇందులో వచ్చేసరికి మీకు వర్క్ కాన్సెప్ట్ ఉన్నాయి, ప్రింట్ కాన్సెప్ట్ ఉన్నాయి, మొత్తం కూడా మిక్స్ అండి.
ఓకే.
ఇదిగోండి ఇప్పుడు ఇలా అజరక్ డిజైన్స్ కూడా వచ్చాయి ఇందులోనే.
హ్మ్.
ఇదిగోండి ఇలా డిజిటల్ ప్రింట్ డిజైన్స్ వచ్చాయి. ఇది వచ్చేసరికి మీకు వర్క్ డిజైన్ అండి, Thread work వస్తుంది.
Work pattern. ఓకే.
అన్ని మిక్స్ వస్తాయండి. ఓన్లీ ప్రింట్ కావాలంటే ఇలా ప్రింట్ లో ఉండవు, ఓన్లీ వర్క్ కావాలంటే ఇలా వర్క్ లో ఉండవు.
హ్మ్.
ఇలా అన్ని కూడా మిక్స్ కాన్సెప్ట్స్ అండి. మార్కెట్ లో six fifty to seven fifty sale అయ్యే ఐటమ్ మీకు ఓన్లీ ఇలా మిక్స్ కాన్సెప్ట్ లో రావడం వల్ల తక్కువ ప్రైస్ వస్తాయండి.
ఓకే. హ్మ్.
ఇలా ఫాయిల్ ప్రింట్ లో కూడా కొన్ని వచ్చాయి మీకు.
హ్మ్.
ఇది వచ్చేసరికి మీకు ఇది కూడా వర్క్ కాన్సెప్ట్ లోనే థ్రెడ్ వర్క్ లో మినీ వర్క్ లాగా ఇచ్చాడు.
హ్మ్. ఓకే.
ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ సింగిల్ డ్రెస్ వచ్చేసరికి only just four fifty rupees అండి.
Four fifty rupees only.
అవునండి, only just four fifty rupees. Single dress price వచ్చి ఫోర్ ఫిఫ్టీ.
Okay. ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఇవాళ మన సండే స్పెషల్ ఆఫర్ లో లాస్ట్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్ వస్తాయి మీకు.
హ్మ్.
బ్లౌజ్ పీసెస్ మీకు ఆషాఢ మాసం కోసం తారక్ కానీ లేదా పెట్టుబడికి కానీ కావాలంటే కనుక మన దగ్గర ఈ ఒక్క మోడల్ అనే కాదు, శారీస్ లో ఎన్ని మోడల్స్ ఉంటే అన్ని మోడల్స్ బ్లౌజెస్ మెయింటైన్ చేస్తాం.
పెట్టుబడులు. Wow!
Wholesale purpose only bundle to bundle ఉంటాయండి బ్లౌజెస్ మాత్రం.
Okay. ఓకే.
మ్యాచింగ్స్ అలాగైతే అవ్వవు. ఓన్లీ బండిల్ టు బండిలే సేల్ చేస్తాం బ్లౌజెస్ ఒకటి మాత్రం.
హ్మ్.
ఇవన్నీ ఇందులో కలర్స్ డిజైన్స్. బండిల్కి వచ్చేసరికి మీకు ఫిఫ్టీ ఉంటాయండి.
ఓకే.
మీకు ఒకవేళ ట్వంటీ ఫైవ్ కావాలంటే వితౌట్ సెలక్షన్ ఇచ్చేస్తాం.
ఓకే.
ఇవన్నీ మీకు two by two eighty points pure ruby cotton వస్తాయి.
హ్మ్.
అందులో అరవింద బ్రాండ్ మళ్ళీ కూడా.
ఓకే.
ఈచ్ పీస్ ఇది వచ్చేసరికి పెట్టుబడికి బాగా పట్టుకెళ్తున్నాం, ఎందుకంటే మీకు ఈచ్ పీస్ ఇలా కవర్ ప్యాకింగ్ వస్తుంది కాబట్టి.
హ్మ్.
ఇవి కాస్ట్ వచ్చేసరికి only just each piece thirty five rupees అండి.
Thirty five rupees only.
అవునండి, only just thirty five rupees.
Okay.
మన దగ్గర ఇవన్నీ కాదు, లైనింగ్స్ నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ వన్ ట్వంటీ ఫైవ్ దాకా బ్లౌజ్ మోడల్స్ అన్నీ ఉంటాయి.
ఓకే అండి.
ఈ వీడియోలో వచ్చేసరికి సండే స్పెషల్ కోసం టూ హండ్రెడ్ నుంచి కాటన్ శారీస్ ఉన్నాయి, సిల్క్ శారీస్ ఉన్నాయి. అలానే ఫైవ్ హండ్రెడ్ లో clearance sales thousand fifteen hundred rupees sarees కూడా క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి. అలానే మీకు సెమీ టసర్ శారీస్ ఉన్నాయి. అంతవరకు చూస్తే మా వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.
Okay అండి. Thank you.